నీ వంటి వారు ఒక్కరును లేరు, నీవే అతి శ్రేష్ఠుడా. దూతగణములు నిత్యము కొలిచే నీవే పరిశుద్ధుడా. నిన్న నేడు మారని.
యేసుక్రీస్తు అతి శ్రేష్టమైన నామంలో మీకు అందరికీ వందనములు. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నందు మత్తయి సువార్త 1వ అధ్యాయము 25వ వచనంలో మనం ఈ విధముగా చదువుచున్నాము. ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను. అతడు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. కన్య అయిన మరియ యోసేపునకు ప్రదానము చేయబడి ఉండగా ఆమె పరిశుద్ధాత్మ మూలముగా గర్భవతి అయి ఉండగా కుమారుని కనెను. యోసేపు ఆ కుమారునికి యేసు అను పేరు పెట్టెను. దాని అర్థము ప్రభువు మనలను రక్షించునని. పాపి అయిన మనుష్యునికి రక్షణ అనుగ్రహించడానికి దేవుని కుమారుడైన ప్రభు అయిన యేసుక్రీస్తు శరీరధారి అయ్యాడు. కాలమును ఏర్పరిచిన వాడు నిత్యుడు, శాశ్వతుడు. ఆయన తనను తాను కాలపరిమితులకు లోబరుచుకున్నాడు. సర్వశక్తిమంతుడు, సర్వంతర్యామి తనను తాను పసిబాలునిగా పరిమితము చేసుకున్నాడు. మహిమాన్వితుడైన ప్రభు ఆయన యందు దేవత్వం యొక్క సర్వ పరిపూర్ణత నివసించుచుండగా తనను మానవ దేహములో పరిమితము చేసుకుని తన మహిమను విడిచిపెట్టాడు. ఎందుకంటే ఆయన సమస్త మానవాళి యొక్క పాప భారమును తనపై వేసుకొని శిలువలో బలి అయి రక్షణ మార్గమును సిద్ధపరచునట్లుగా ఇది చేశాడు. ఎవరైతే ఆయన యందు విశ్వాసముంచుదురో వారు పాప క్షమాపణ, రక్షణ పొందవలనని ఇది జరిగించాడు. మీరు కూడా ప్రభు అయిన యేసుక్రీస్తునందు విశ్వాసముంచవలెననున్నదియే మీ పక్షముగా మేము దేవునికి చేయు ప్రార్థనయై ఉన్నది.